నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవే పొట్టి pesarapappu vadalu. చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం అయితే చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కేవలం ఐదే నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోతాయండి. టేస్ట్ కూడా అంత బాగుంది, మెత్తగా భలే కమ్మగా కూడా ఉందండి పెసరపప్పు, పొట్టి పెసరపప్పు. ఈ పొట్టి పెసరపప్పుతో vadalu అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. పావు కేజీ పొట్టి పెసరపప్పు తీసుకున్నాను. ఒక మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకొని పొట్టంతా పోయేలాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నానండి. నీరంతా బాగా వంచేసి ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎటువంటి వాటర్ వేయకుండా తగినంత ఉప్పు వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలు చేసుకొని కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా పిండిని అంతటిని చూసారు కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక రెండు స్పూన్లు జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని పిండిని అంతటిని బాగా కలిపేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది నాకు తెలిసి. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చేతిలోని ఈ విధంగా చిన్న చిన్న ఉండలా, చేతికి కొంచెం తడి చేసుకొని చిన్న చిన్న ఉండలా చేసుకొని ఈ విధంగా ఒత్తుకొని ఆయిల్లోని కడాయికి ఎన్ని పడతాయో అన్ని డ్రాప్ చేసి వేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, ఎగట అనేది కొట్టదు. చాలా సులువుగా చేసుకోవచ్చు. మినపప్పును అయితే ఈజీగా గారెల కింద వేసేసుకోవచ్చు అండి. చాలామంది పెసరపప్పు vadalu తినాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అటు ఇటు తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఒక మంచి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ పొట్టి పెసరపప్పు vadalu అయితే తయారైపోతాయండి. చూసారు కదా, పొట్టి పెసరపప్పుతో vadalu అయితే తయారైపోయాయండి. పెసరపప్పుతో కూడా షేపు చక్కగానే వస్తుందండి. మినపప్పుతో షేప్ అనేది అందరూ వేసేస్తారు, కానీ పెసరపప్పుతో వేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన గారెలు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు అన్నింటినీ ఈ విధంగానే వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే simply super evening snacks recipe పొట్టి పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ని దయచేసి సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. అంతవరకు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.